ఈరోజు రాజాపేట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన నిన్న ఏదైతే సునీత మాజీ ఎమ్మెల్యే సునీత మహేందర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఇచ్చి బీర్ల ఐలయ్య గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో దాని మీద మేము ఇవాళ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. నిన్న నిన్న సునీత మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ బీర్ల ఐలయ్య గారు సిగ్గుందా శరముందా అనే మాట్లాడడం సమంజసం కాదు, ఇది మీకు అనే స్థాయి లేదు, మీకు ఆ నైతిక హక్కు మీకు అసలే లేదు అని చెప్పేసి విమర్శించారు కదా. ఇవాళ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని చీగొట్టి మీ గడీల పాలనను పక్కకు పెట్టి ఇవాళ రైతు ప్రభుత్వాన్ని, ప్రజల ప్రభుత్వాన్ని, ప్రజా పాలన తీసుకొచ్చుకునే కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎన్నుకుంటే మీరు ఐలయ్య గారిని విమర్శించే స్థాయి ఉందా అని చెప్పేసి మీరు అంటున్నారు కదా. కేసీఆర్ గారు, కేటీఆర్ గారిని సిగ్గుందా అనే ఒక పదానికి నువ్వు అంత బాధపడిపోతున్నావు తల్లి. ఇవాళ నీ తెలంగాణ తెలంగాణ పాత ప్రభుత్వం తెలంగాణ ప్రజలందరినీ కూడా చాలా పది సంవత్సరాలుగా అరగోస పెట్టిరు, రైతులను హరిగోస పెట్టిరు, విద్యార్థులను గోస పెట్టిరు. ప్రతి విషయం ఏ విషయం తీసుకున్నా మీరు ప్రతి దాంట్లో ఇబ్బంది పెట్టిందే తప్ప ఇవాళ తెలంగాణ ప్రభు తెలంగాణ ప్రజలకు మీరు చేసింది ఏమీ లేదు. ఇవాళ మేము వచ్చి ఆరు నెలలు కాలే, ఆరు నెలల ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇవాళ రైతులకు కూడా తెలంగాణ ప్రజల రైతులందరికీ కూడా పదకొండు లక్షల ప్రజ రైతులకు ఇవాళ ఆరు వేల ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇప్పుడు రిలీజ్ చేసిర్రు. ఇంకో రెండు విడతల వారీగా రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్తుంటే మీకు ఉబ్బాగక ఇవాళ రైతులకే రాలేదు. ఇవాళ మేము గవర్నర్ని కలుస్తాం, ఇవాళ ఎమ్మెల్యేలను కొనుక్కునే కొనుక్కోలే కొనుగోలు చేసే ఈ ఈ దుర్వ్యవస్థను ఎవరు ప్రవేశపెట్టిర్రు ఇక్కడ? ఈ వ్యవస్థను మీరే కదా ఎంకరేజ్ చేసిర్రు. ఇలా మీరు మీ మీరు చేసిన పని మేము చేయంగానే మీకు ఏదో కడుపు నొప్పి నొచ్చినట్టు అవుతుంది. ఇలా మేమేమైనా మీ ఎమ్మెల్యేలను రమ్మని అడిగినామా? మీ లెక్కేమైనా మేము కొనుగోలు చేసినామా? ఇవాళ మీ ఎమ్మెల్యేలే మీ ప్రభుత్వం బాగుంది, మీ పాలన బాగుంది, రేవంత్ రెడ్డి గారి పాలన నచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై మేము వస్తున్నామని చెప్తుంటే ఇవాళ మీకేదో కడుపు నొప్పి మీరు తట్టుకోలేక భరించలేక మీరు ఇవాళ ఐలయ్య గారు విమర్శిస్తే విమర్శను మీరు తట్టుకునే శక్తి లేదు మీ దగ్గర. ఇవాళ మేము చేస్తున్న మంచి పనులను చూసి ఓర్చుకునే శక్తి లేదు మీకు మీ ఇవాళ మీ దగ్గర. మీ గడిన పాలనను మేము విముక్తి కల్పించారు. ఇవాళ ఇవాళ నిన్న సునీత గారు అంటారు ఒక మాట, ఐలయ్య గారు మీకు తెలంగాణ ఇవాళ తెలంగాణ రాకపోయి ఉంటే మీకు టీపీసీసీ వచ్చేదా, మీరు ముఖ్యమంత్రి అయ్యేరా అని అడుగుతున్నారు కదా. ఇవాళ సోనియమ్మ లేకపోతే తెలంగాణ వచ్చేదా నువ్వు గుర్తుంచుకో. ఇవాళ ఉద్యమం నువ్వు ఒకటివో మీ బాబు కేసీఆర్ ఒకడో చేస్తే రాలేదమ్మా. ఇవాళ తెలంగాణ ప్రజ యావత్ ప్రజలు, నిరుద్యోగులు, ఉద్యమకారులు ప్రతి ఒక్కరు చేస్తే ఇవాళ తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణ ఇచ్చింది ఎవరు గుర్తుపెట్టుకో నువ్వు ఫస్ట్. నీకు తెలివి ఉంటే, నీకు విజ్ఞత ఉంటే, నీకు సంస్కారం ఉంటే, నీకు చదువు ఉంటే, నీకు నాలెడ్జ్ ఉంటే నువ్వు కనుక్కో తెలంగాణ ఇచ్చింది ఎవరు, తెచ్చింది మీ బాబు కాదు. తెలంగాణ ప్రజలందరూ పోరాడితే ఇలా తెలంగాణ వచ్చింది. ఒక్క మాట సిగ్గు శరం అన్న మాటకే నువ్వు అంత ఒక్కసారి కాదు, ఆరు సార్లు కాదు, ఆరు వేల సార్లు అన్నా ఆ కేటీఆర్ నువ్వు తప్పులేదు.
ఇవాళ ఇసుక దోపిడీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు వేస్తామని చెప్పి ఉ- ఉద్యోగాలు వేయలే, నిధులు అన్నారు, నిధుల మీద ప్రతి నీళ్లు అన్నారు, నీళ్ళ ప్రతి మీరు కట్టిన డ్యామ్ ఒక్క డ్యామ్ చక్కగా ఉందా? లక్ష ఇరవై వేల కోట్లు మీరు తీ- వాడిరు కదా, మరి ఏమైనా ఆ నిధులు? ఇవాళ మేడిగడ్డ నిండు గుండ లెక్క కనబడుతుంది అంటారు కదా, నిండు గుండెలు చూడు తల్లి, మీ గేట్లు ఎత్తితే కిందికెళ్ళి పోతున్నాయి, కిందికెళ్ళి పోయేదానికి ప్రాజెక్టులు కట్టుడు ఎందుకు? ఈ మాటలు అడిగితే మీకు కడుపు మండుతుంది కదా. ఇవాళ నేను చెప్తున్నా సునీతమ్మ ఖబర్దార్, మీకు బీర్ల ఐలయ్య గారిని కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ మా సీఎం రేవంత్ రెడ్డి గారిని కానీ మీకు కాదు మీ టీఆర్ఎస్ ప్రభుత్వానికే నైతిక హక్కు లేదు. ఇలా నేను చెప్తున్నా, రేపు వచ్చే పంచాయతీ ఎలక్షన్లల్లా మీరు రాజాపేట మండలంలో ఒక్క సీటుకినే గెలవలేరని చెప్పేసి నేను సవాల్ ఇస్తున్నా. ఇవాళ నేను చెప్తున్నా సునీతమ్మ గారు, మీరు మీరు నేను చెప్తున్నా మిమ్మల్ని ప్రజలందరూ చీకొట్టిరు. ఐలయ్య గారిని యాభై వేల మెజారిటీతో గెలిపించిన రోజే నైతికంగా మీరు ఓడిపోయిర్రు, మీకు రాజకీయాలు పనికిరావు. నిమ్మలంగా మీరు ప్రజల సొమ్మును దోసుకున్నారు కదా, ఆ దోసుకున్న సొమ్ముతోటి ఫామ్ హౌస్లు కొన్నారు కదా, ఆ ఫామ్ హౌస్లలో నిమ్మలంగా తిని పండుకోర్రి. ప్రజల సమస్యలు ప్రజల పాలన మా ఐలన్న గారు చూసుకుంటారు, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూసుకుంటది. ఇంకొకసారి ఐలయ్య గారి మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేసినా, మీరు మా కాంగ్రెస్ పార్టీ నాయకుల తెరువు వచ్చినా ఖబర్దార్, జాగ్రత్త. ఇవాళ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇలా ఎవరు వినా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు మా జోలికి ఎలాగే వచ్చినట్టయితే.